నమస్తే. ఇప్పుడు KTR చేసిన సంచలనమైన వ్యాఖ్యలు సోషల్ మీడియా వ్యాప్తంగా ట్రెండ్ అవుతున్నాయి. అవేంటంటే, ఇప్పుడు నీకు సమాచారం ఎలా వస్తుందో అప్పట్లో KCR కూడా అలానే వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం తమకు లేదని, ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సమాచారం ఎలా వస్తుందో నాడు KCR ప్రభుత్వానికి కూడా అలానే వచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. హైదరాబాద్ లో ఆయన మీడియాతో మాట్లాడుతూ KCR కు సిట్ నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ నిన్న రాష్ట్రంలోని అన్ని గ్రామాలు, పట్టణాల్లో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కదిలి రావాలని చెప్పేసి అని అన్నారు. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే మళ్లీ ఉద్యమ రోజులు గుర్తు వస్తున్నాయని చెప్పేసి అన్నారు. రాష్ట్రంలో పాలనా వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుందని, మేడారం జాతర ఏర్పాట్లలో కూడా ప్రభుత్వం విఫలమైందని అన్నారు. దావోస్ ఒప్పందాల ద్వారా వచ్చిన పెట్టుబడులపైన రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో వారు చెబుతున్న అబద్ధాలు ఒక్కొక్కటి తేలిపోతున్నాయని అన్నారు. మొదట వ్యాపారవేత్తలు, ఆ తర్వాత సినిమా తారల ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పారని, ఇప్పుడు ఏమీ లేదని అంటున్నారని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన కర్మ తమకు లేదని స్వయంగా KCR చెప్పారని గుర్తు చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా పాలనపై దృష్టి సారించాలని హితవు పలికారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సజ్జనార్ తీర్పు చెప్పడానికి ఆయన జడ్జి కాదని ఎద్దేవా చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వచ్చిన అభియోగాలపై కోర్టులు తేల్చుతాయని అన్నారు. హైదరాబాద్ నగరంలో పట్టపగలు కాల్పులు, దోపిడీ ఘటనలు చోటు చేసుకుంటున్నాయని KTR ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సహజ వనరుల దోపిడీ జరుగుతుందని ఆరోపించారు. సింగరేణి కుంభకోణం అంశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి స్పష్టమైన సమాచారం రాలేదన్నారు. బొగ్గు కుంభకోణంపై సిట్టింగ్ జడ్జి సిబిఐ విచారణ కోరుతుంటే ఎందుకు వెనక్కిపోతున్నారని ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో సృజన్ రెడ్డి కాల్ డేటా తీస్తే అన్ని వివరాలు బయటకు వస్తాయని అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై బీఆర్ఎస్ నిలదీస్తుందని, అందుకే సిట్ల పేరిట విచారణలు చేస్తూ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని మండిపడ్డారు. పైశాచిక ఆనందం కోసం KCR ను అంతసేపు విచారణ పేరుతో కూర్చోబెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర బడ్జెట్ పై KTR పెదవి విరిచారు. ఉపాధి హామీని కుదించారని, ఎరువులు, ఆహార రాయితీ, స్వచ్ఛ భారత్ నిధులు తగ్గించారని ఆరోపించారు. బయోఫార్మా తయారీకి పదివేల కోట్ల రూపాయలు కేటాయించిన కేంద్రం హైదరాబాద్ కు పది రూపాయలు కూడా కేటాయించలేదని విమర్శించారు. ఢిల్లీకి అరవై సార్లు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాధించింది ఏంటని ప్రశ్నించారు. రెండు పార్టీల నుంచి ఎనిమిది మంది చొప్పున ఎంపీలు గెలిచినా రాష్ట్రానికి కలిగిన ప్రయోజనం ఏమీ లేదన్నారు.